అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ప్రత్యేకమైన, లోతైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే ప్రేమ. ఇది కేవలం ఒక ఫీలింగ్ మాత్రమే కాదు, మన సంబంధాలన్నిట్నీ మార్చేయగల ఒక అద్భుతమైన కళ. మరింకెందుకు ఆలస్యం? ఈ ప్రయాణాన్ని మొదలు పెడదాం.
మనం ఈ మాటతో మొదలుపెడదాం. ఇక్కడ చెప్పినట్టు ప్రేమలో ఎలాంటి షరతులు ఉండవు. ఒక వ్యక్తిని వాళ్ళు ఎలా ఉన్నారో అలాగే వాళ్ళ మంచి చెడులతో సహా పూర్తిగా మనస్సుతో యాక్సెప్ట్ చేయడమే ప్రేమ. ఇది సాధారణంగా మనం చూసే ఆకర్షణకు చాలా అతీతమైన భావన.
సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ప్రేమ అనేది కోరికల నుంచి రాదు, అది స్వచ్ఛంగా మనసులోంచి వస్తుంది. అందుకే ఇది కేవలం ఒక టెంపరరీ ఎమోషన్ కాదు, ఇద్దరు వ్యక్తుల మధ్య ఏర్పడే ఒక ప్యూర్, జెన్యూన్ కనెక్షన్ అన్నమాట.
సరే, ఈ నిస్వార్థ ప్రేమ అనేది మన రిలేషన్షిప్స్ని నిజ జీవితంలో ఎలా ప్రభావితం చేస్తుంది, అది మన బంధాలని ఎలా బలపరుస్తోందో, ఎలా అందంగా మారుస్తోందో ఇప్పుడు చూద్దాం. దీని ప్రభావం మనం అనుకున్నదానికంటే చాలా చాలా లోతైనది.
ప్రేమ మీద ఆధారపడిన ఒక బంధానికి 5 ముఖ్యమైన స్తంభాలుంటాయి. వాటిల్లో మొదటి 3 ఏంటో చూద్దాం. ఫస్ట్ది నమ్మకం. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ భయం ఉండదు. సో మనసు విప్పి మాట్లాడుకోవడానికి ఒక సేఫ్ స్పేస్ క్రియేట్ అవుతుంది. ఇక రెండోది ఎమోషనల్ బాండ్. అంటే మాటలతో చెప్పక్కర్లేకుండానే ఒకరినొకరు అర్థం చేసుకునేంత డీప్ కనెక్షన్ అన్నమాట. ఇక మూడోది ఓర్పు. ప్రేమ మనకు సహనాన్ని నేర్పుతుంది. కోపం వచ్చినప్పుడు కూడా దయతో ఎలా ఉండాలో చూపిస్తుంది. ఇక నాలుగో పాయింట్, అహంకారం తగ్గడం. దాన్ని ఈ వాక్యం ఎంత అద్భుతంగా చెప్తుందో చూడండి. ప్రేమున్నప్పుడు గొడవలో ఎవరు గెలిచారు అన్నది మ్యాటర్ కాదు, ఎవరి మనసు నొప్పించకూడదు అనే ఆలోచనే ముఖ్యమవుతుంది. అంటే ఇక్కడ గొడవలో గెలవడం కాదు, బంధాన్ని గెలిపించడమే అసలైన పాయింట్. ఇక చివరిది, ఐదో సూత్రం, లాంగ్ లాస్టింగ్ రిలేషన్షిప్. ప్రేమతో కట్టిన బంధం కాలం గడిచే కొద్దీ వీక్ అవ్వదు తెలుసా, ఇంకా ఇంకా బలపడుతుంది. లైఫ్లో సిచ్యువేషన్స్ మారొచ్చు, కానీ ఆ బంధం ఫౌండేషన్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఎప్పటికీ అలాగే ఉంటుంది.
సరే, ఈ ప్రేమ అనే కాన్సెప్ట్ని ఇంకా క్లియర్గా అర్థం చేసుకోవాలంటే మనం జనరల్గా లవ్ అనుకునేదానికి, మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న ఈ నిస్వార్థ ప్రేమకి మధ్య ఉన్న తేడా ఏంటో చూడాలి. ఆ డిఫరెన్స్ చాలా ఇంపార్టెంట్.
ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ వస్తుంది. మనం ప్రేమ అని పిలిచేవన్నీ ఒకే రకంగా ఉంటాయా? చాలాసార్లు ఆన్సర్ లేదు అనే చెప్పాలి. వాటి మధ్య చాలా పెద్ద తేడా ఉంది.
చూడండి, ఈ టేబుల్ ఆ తేడాని చాలా స్పష్టంగా చూపిస్తుంది. ఒకవైపు సాధారణ ప్రేమ. ఇది ఎక్కువగా కోరికలు, ఎక్స్పెక్టేషన్స్ మీద నడుస్తుంది. పరిస్థితులు మారితే ఇది మారిపోతుంది. అందుకే ఇందులో చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. కానీ మరోవైపు చూడండి, ప్రేమ. ఇది నిస్వార్థమైనది. ఎలాంటి అంచనాలు లేకుండా మనసు నుంచొస్తుంది. అందుకే ఇదెప్పుడూ స్థిరంగా, ప్రశాంతంగా ఉంటుంది. అది కన్ఫ్యూషన్ని కాదు, మనసుకు శాంతినిస్తుంది.
సో ఫైనల్గా ఈ అందమైన కనెక్షన్ యొక్క అసలైన ఎసెన్స్ ఏంటి? మనం ఇప్పటిదాకా తెలుసుకున్నదాన్ని సారాంశమేంటో ఒకసారి చూద్దాం. ఇది చాలా సింపుల్ కాని చాలా పవర్ఫుల్ ఐడియా. ప్రేమ అంటే ఏంటంటే తిరిగి మనకేం వస్తుందని ఆలోచించకుండా స్వచ్ఛమైన మనసుతో ఇవ్వడమే. ఇది తీసుకోవడం గురించి కాదు, పూర్తిగా ఇవ్వడం గురించి. ఒక రిలేషన్షిప్లోకి ఇలాంటి నిస్వార్థమైన ప్రేమ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ బంధం మరింత బలపడుతుంది. ఇద్దరి మనసులు ఇంకా దగ్గరవుతాయి. అండ్ ఫైనలీ ఆ రిలేషన్షిప్ నిజంగా చాలా అందంగా ఒక ఇన్స్పిరేషన్గా మారుతుంది. ఈ మొత్తం విశ్లేషణ చివర్లో ఒక్కసారి ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దాం. మన సంబంధాల్లో ఈ నిస్వార్థమైన హృదయపూర్వకమైన ప్రేమను మనం కూడా పెంచుకోగలిగితే మన బంధాలు ఇంకెంత అందంగా, అద్భుతంగా మారతాయో కదా! ఈ అంశాన్ని విశ్లేషించినందుకు ధన్యవాదాలు.